హలో అందరికీ, welcome back to my channel Shigow's vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము గాజర్ హల్వాని అయితే చేస్తున్నాం అనమాట. అయితే నేను ఎలా చేస్తానో మీ అందరికైతే చూపిస్తాను. ఇక ఇప్పుడైతే మేము టీ తాగేసి మా లక్కీ బాబుకి అయితే పాలు పోసేసి పోసేసాను. వాడైతే పాలు తాగుతున్నాడు. ఇక మా అమ్మాయి ఇంకా మా హస్బెండ్ అయితే గాజర్ అయితే తురుముతున్నారనమాట. నాకు చెయ్యి పెయిన్ ఉందనేసి వాళ్ళతో అయితే తురిమిపిస్తున్నాను. ఇక తురమడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మంచిగా స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్లో గాజర్ వేసేసుకొని మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ నెయ్యి వేయను అనమాట, ఎందుకంటే ఇది చాలా టైం పడుతుంది కదా. మొత్తం దీంట్లో వాటర్ అంతా పోయినాక అప్పుడు నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి నేను ఫస్ట్ అయితే నెయ్యి వేయను. ఇప్పుడైతే దీంట్లో అంతా వాటర్ పోవడానికి అయితే చాలా టైం అయితే పడుతుంది. ఇది చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. ఇదైతే వింటర్ సీజన్లోనే వస్తుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ నేనైతే దీన్ని కనీసం ఒక వన్ టూ టైమ్స్ అయినా చేసేసుకుంటాము. కానీ ఈసారి టైం దొరకకపోవడం వల్ల చేయలేదు. లాస్ట్కి అయితే ఈరోజు నేను గాజర్ హల్వాని అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇక నేను ఎట్లా చేసేస్తానో చూసేయండి. ఇక ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే ఇంకిపోయినాయి. ఇక మా అమ్మాయి వచ్చి కలుపుతుంది, ఎందుకంటే నాకు చెయ్యి పెయిన్ ఉంది అనేసి. ఇక ఆమె కలుపుతున్న టైంలో గ్యాస్ అయితే అయిపోయింది. ఇదైతే పెద్ద పని మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడైతే నేను గ్యాస్ సిలిండర్ తీసేసి మళ్ళీ ఇంకో సిలిండర్ అయితే పెట్టేస్తున్నాను. మా ఇంట్లోనైతే నేనే గ్యాస్ సిలిండర్ అయితే చేంజ్ చేసుకుంటాను. మీ ఇంట్లో కూడా మీరే చేంజ్ చేసుకుంటారా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ అయితే చేయండి వీడియోని. ఈ ఈ సిలిండర్ సెట్ చేసి మొత్తం చేసే వరకు తల ప్రాణం తోకకు వచ్చేసింది. ఇక ఇప్పుడు దీంట్లో ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి. ఇక కలుపుతూనే ఉన్నా కలుపుతూనే ఉన్నా. ఇక ఇది కొంచెం డ్రై అయిపోయే వరకు మనము బెల్లం అయితే తురుముకుందాము. నేనైతే చక్కెర అయితే యాడ్ చేయను, బెల్లం అయితే బెటర్ కదా చక్కెర కన్నా. అయితే బెల్లంనే వాడతాను అనమాట ఎక్కువ మటుకి స్వీట్లలో. ఇక బెల్లం అయితే తురుముకుంటున్నా. ఇవి అమ్మయ్య, ఇప్పుడైతే వాటర్ అంతా ఇంకిపోయింది ఇందులో. ఇప్పుడు మనం బెల్లంని అయితే యాడ్ చేసుకుందాం, తరిగిన బెల్లంని. బెల్లం యాడ్ చేసుకొని వదిలేయకూడదు, కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, ఎందుకంటే బెల్లం మాడిపోయే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి బెల్లం కరిగి దగ్గర పడే వరకు.
చెయ్యి అయితే చాలా పెయిన్ అవుతుంది అనేసి మా అమ్మాయి అయితే హెల్ప్ చేసింది. అయితే ఇది ఒక సైడ్ ఉడుకుతుంటేనే మనము ఇంకో సైడ్ మంచిగా డ్రై ఫ్రూట్స్ని సన్నగా తరుము తురుముకొని మంచిగా నెయ్యి ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం దీంట్లో నెయ్యి వేయలేదు కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి నెయ్యి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా యాలకుల పౌడర్ కూడా వేసేసుకుంటే స్మెల్ అయితే మస్తు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక ఫైనల్గా హల్వా అయితే రెడీ అయిపోయింది, గాజర్ కా హల్వా. ఇది చేయడానికి అయితే నాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. ఇక ఫైనల్గా మనము దీంట్లో అడిషనల్గా టేస్ట్ కోసం కోవా కూడా యాడ్ చేసేసుకుంటున్నాం అనమాట. ఈ కోవా యాడ్ చేసేసుకొని దించేసుకుంటే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ గాజర్ కా హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇక తినడమే ఆలస్యం. ఇక చల్లగా అయితే బాగుంటుంది. ఇక నేనైతే చల్లగా కొద్దిగా చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం వేడిగా ఉన్నప్పుడే టేస్ట్ అయితే చూసేస్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. మా లక్కీ గాడికి అయితే తెగ నచ్చేసింది. అస్సలు గిన్నె మొత్తం ఖాళీ చేసేసిండు. మేము తింటుంటే కూడా మా వెంబడే పడేసి పడుతున్నాడు. మీరు చూసేయండి అసలు ఎట్లా సతాయిస్తుండో మమ్మల్ని. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఎట్లుంది ఎట్లుంది లక్కీ? చూపు అక్కడ అయిపోతుంది. సూపర్ సూపర్.
మా లక్కీ చూడండి అసలు ఎట్లా కొట్లాడుతుందో. ఎట్లుంది సోన్, బాగుందా?